హాయ్ అండి, welcome to మంచి మాటలు. ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా ఒక ఆడపిల్ల జీవితం గురించి మన ఛానల్లో తెలుసుకుందాం. ఆడపిల్ల తన జీవితంలో చాలా పాత్రలు పోషిస్తుంది. కూతురుగా, చెల్లిగా, అక్కగా, భార్యగా, కోడలిగా, అమ్మగా, అత్తగా, అమ్మమ్మగా, ఇంకా ఎన్నో పాత్రలు పోషిస్తుంది. ఆడపిల్ల తన జీవితం మొత్తం ఎవరో ఒకరి కోసం తన ఇష్టాలని, ఆశలని వదులుకొని ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉంటుంది. తనకంటూ కొన్ని ఇష్టాలు, ఆశలు ఉంటాయి. అవి ఎవరికీ గుర్తుండవు. అందుకే అందరూ ఆడపిల్లల ఇష్టాలను, ఆశలను గమనించి తనకంటూ కొంత సమయం ఇచ్చి తెలుసుకుంటే అదే తనకిచ్చిన గొప్ప బహుమతి. ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళు అన్ని రంగాల్లో ముందున్నారు. మగవాళ్లతో సమానంగా కష్టపడుతున్నారు. కానీ ఇప్పటికీ ఆడవాళ్ళు స్వేచ్ఛగా బయటకు తిరగాలంటే ఏదో తెలియని భయం వెంటాడుతూనే ఉంటుంది. ఈ భయం లేకుండా ఎప్పుడు ఆనందంగా బయట తిరగగలరో ఆ రోజు నిజమైన స్వాతంత్రం వస్తుంది. అందుకే అంటారు, ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు అని. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.